హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నువ్వు జాను వాళ్ళ ఊరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి దేవి అని వివేక్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వెళ్తే ఏమవుతుంది మామ్, అప్పుడు అందరం కలిసి మన ఊరికి వెళ్ళాం కదా, కాబట్టి ఇప్పుడు జాను వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాలని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మా ఇద్దరికి కొత్తగా పెళ్ళైంది, ఊర్లో వాళ్ళంతా కూడా మా జంటని చూడాలనుకుంటున్నారు, అందుకే మేము ఊరు వెళ్ళి తీరుతామని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనీష, చూసారా ఆంటీ, ఈ జాను అత్తగారని చూడకుండా మీకు ఎలా ఎదురు తిరుగుతుందో అని చెప్పి అంటూ ఉంటే, మధ్యలో నీకెందుకు, నువ్వు ఈ ఇంట్లో మనిషివి కాదు కదా అని చెప్పి జాను అంటుంది. నేను కూడా ఈ ఇంట్లో మనిషిని, మిత్రకు లవర్ని, కాబోయే భార్యని అని చెప్పి మనీష అంటూ ఉంటే, అది ఒకప్పుడు, ఇప్పుడు బావగారికి మా అక్క మాత్రమే భార్య, నువ్వు ఈ ఇంట్లో ఉంటున్న ఎక్స్ట్రా ప్లేయర్వి మాత్రమే అని చెప్పి జాను మనీషకి వార్నింగ్ ఇస్తుంది. ఇక జాను అక్కడ ఉండగానే దేవి అని, రే వివేక్, నువ్వు గనక జాను వాళ్ళ ఊరు వెళ్తే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జాను కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క దీక్షితులు గారు జరగబోయే ప్రమాదం గురించి లక్ష్మిని హెచ్చరించమని తన శిష్యుడికి చెబుతారు. ఇక తన శిష్యుడు ఫోన్ చేస్తూ ఉంటే ఇంట్లో ఎవరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక అప్పుడు దీక్షితులు గారు త్వరగా ఇంటికి వెళ్ళి దగ్గరలో ఏ ప్రయాణం పెట్టుకోవద్దని హెచ్చరించు అని చెప్పి అంటూ ఉంటారు. మరో పక్క లక్కీ మిత్ర దగ్గరికి వచ్చి, నాన్న మనం అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాము, నాకు ఊరు చూడాలనుంది, ప్లీజ్ నాన్న, అమ్మ నా కోసం చాలా చేస్తుంది, రోజు స్కూల్కి రెడీ చేస్తుంది, హోంవర్క్ చేస్తుంది, ప్లీజ్ నాన్న అని చెప్పి మిత్రను బతిమలాడుతుంది. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి నువ్వు ఒప్పుకోకపోతే నేను ఏడుస్తాను, ఆ తర్వాత నాకు జ్వరం వస్తుంది, నేను హాస్పిటల్ అడ్మిట్ అవుతాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, వద్దు లక్కీ, అలా మాట్లాడకు, నీకోసం నేను ఊరికి వస్తానని చెప్పి మిత్ర అంటాడు. దాంతో లక్కీ హ్యాపీగా ఫీల్ అవుతూ మిత్రకు ముద్దు పెడుతుంది. ఇక పిల్లలిద్దరూ కూడా అక్కడ నుండి సంతోషంగా కిందకు వచ్చి లక్ష్మితో, అమ్మ నాన్న కూడా మనతో పాటు ఊరు వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న మనిషికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వెంటనే మిత్రతో, మిత్ర నీకు రోజు రోజుకి లక్ష్మి మీద ప్రేమ ఎక్కువ అవుతుంది, అందుకే వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఒప్పుకున్నావు కదా, సరే నేను ఇంట్లో నుండి ఎక్కడికైనా వెళ్ళిపోయి నా చావు నేను చేస్తానని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత లక్కీ జున్ను ఇద్దరు కూడా లక్ష్మితో నాన్న ఊరికి రావడానికి ఒప్పుకున్నారని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మిత్ర లక్ష్మి వైపు చూస్తూ, నేను లక్కీ కోసం ఒప్పుకున్నాను, నువ్వు అక్కడ ఏ ఎక్స్ట్రాలు చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత వివేక్ మిత్ర ఇద్దరు కూడా బస్సులో ప్రయాణం చేద్దామని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి మనసు అంతా కూడా ఎందుకో ఆందోళనగా అనిపిస్తుంది. గతంలో జరిగిన బస్సు ప్రమాదం లక్ష్మికి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది.
మరోపక్క దేవి అని మనిషి ఇద్దరు కూడా లక్ష్మిని చంపే ప్లాన్ చేస్తూ ఇక ఊరికి రావడానికి డిసైడ్ అవుతారు. మనీష కిందకు వచ్చాక దేవి అని నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా మనీష అని చెప్పి అంటూ ఉంటే, మిత్ర కోసం నేను కూడా మీతో పాటు ఊరికి వస్తానంటే అని చెప్పి తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయి మనీష దేవి అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బస్సు ప్రమాదంలో లక్ష్మి చనిపోయేలాగా చేద్దామని చెప్పి మనీష తన ప్లాన్ గురించి దేవయానికి చెబుతూ ఉంటుంది. ముందుగా మిత్రను వైజాగ్కి రప్పించి లక్ష్మిని చింతలపల్లి పంపించి ఎప్పటికీ తిరిగి రాకుండా చేయాలని మనీష తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటే, మరోపక్క సరియు కూడా నందన్ కుటుంబం మొత్తాన్ని కూడా బస్సు ప్రమాదంలో చనిపోయేలాగా చేద్దామని, శత్రుశేషం అంటూ మిగలకుండా చేద్దామని చెప్పి అంటూ ఉంటే, సరియు వాళ్ళ మేనేజర్ కుటుంబం మొత్తం ఒకేసారి చనిపోతే డౌట్ వస్తుంది కదా మేడం, ఒకవేళ మిత్ర, లక్ష్మి, మనీష వీళ్ళలో ఎవరైనా బతికినా కూడా మీ మీద డౌట్ వస్తుంది కదా అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరియు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమానం రాదు, ఏ ఒక్కరూ కూడా మిగలకుండా ఆ బస్సు ప్రమాదానికి గురయ్యేలాగా చేయాలని చెప్పి సరియు తన ప్లాన్ గురించి మేనేజర్కి చెబుతూ ఉంటుంది. మరో పక్క దేవి అని మనీషాతో ఆ బస్సులో వివేక్ జాను ఇద్దరు ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా డౌట్ వస్తే ఎలా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.